హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేమైతే మా తోటలో అయితే పందిరి అయితే వేస్తున్నాం. ఇక చూడు, మా డాడీ అయితే పొక్కలు అయితే దొబ్బుతుండు. మంచి లెక్క గుడిసె.
వర్షం పడితే ఆగేందుకు గుడిసె చేసుకుంటున్నాం. ఎందుకంటే వర్షం గిర్షం వస్తే, బాగా వస్తే ఇంక వచ్చి కూర్చోవచ్చు అట్లా.
ఆల్రెడీ ఒక్కటైతే దొబ్బినాం, ఇంకోటి దొబ్బుతున్నాం.
పొద్దుకి వండుకున్నా వండుకోవాలి. మక్క చూపెట్టు.
ఇక మక్క అయితే పెరిగింది ఫ్రెండ్స్. పసుపు మక్క రెండు ఉన్నాయి ఇంట్లో. మా డాడీ అయితే మట్టి అయితే తీస్తుండు. వర్షం వచ్చినప్పుడు అయితే మనం వచ్చి ఈడ కూర్చోవచ్చు అని చేస్తున్నాం.
బాగా వర్షం పడితే చూడు, ఎటు కూడా అవసరం లేదు, ఇళ్ళ కూర్చోవచ్చు ఇక. అన్ని తోటల్లో మనం ఉంటేనే మంచిగా. అట్లా అర్థమైందా? సర్ది తెచ్చుకున్నా, ఏదైనా వండుకున్నా చేసేసుగా.
ఏంటది నచ్చే.
తినచ్చు ఇక, పోవచ్చు. వేరే వర్షం ఎక్క తక్కువ వస్తే ఈడనే వండుకోవచ్చు అట్లా.
మళ్ళీ నైట్ కూడా కావలి వచ్చేటందుకు కూడా పనికొస్తుంది.
గైస్, పందిరి అయితే రెడీ చేసినాం మెల్లమెల్లగా. ఇంకా దీన్ని గుడిసె లెక్క తయారు చేయాలా, టైం పడుతుంది. అంటే పైన వండుకోవచ్చు, కొద్దిగా హైట్ లేపితే మంచిగా గుడిసెలాగా తయారవుతుంది. ట్రై చేస్తున్నాం, పెంటలు అయితే కొట్టినాం. మొత్తం రెడీ చేసినాక, క్లోజ్ అయినాక చూపిస్తాం. Okay, bye.
చూసిరా గాయ్స్, మా డాడీ అయితే టేకుటాకులో అయితే అన్నం తింటుండు. మంచిగా ఉంటుందా డాడీ టేకుటాకులో?
సూపర్ టేస్ట్ ఉంటుంది. ఊరగాయ కారం వేసుకొని మస్తు తింటే సకారం సూపర్ వస్తుంది అన్నం.
ఏమేం కూర?
కూర ఆలుగడ్డ. ఆలుగడ్డ కాదు, ఉల్లిగడ్డ కూర.
<laughs> పందిరి అయితే అయిపోయింది ఫ్రెండ్స్, మా మమ్మ వచ్చింది. హాయ్ ఫ్రెండ్స్, ఇగో చూడుర్రి, మేమైతే గుడిసె అయితే వేసినాం. గుడిసె అయితే కంప్లీట్ అయితే అయితే వచ్చింది, ఒక తడికెత్తే అయిపోతుంది. మా డాడీ అయితే కట్టెలు అయితే పెడుతుండు, మా మమ్మ అయితే దారం అయితే కడుతుంది.
తాడిపత్రి ధర.
ఆ?
మీ తాడిపత్రి వేద్దా?
ఇంకా
హాయ్ గాయ్స్, ఇట్లా తయారు చేసాం, చూసారు ఎట్లా ఉందో. మేమైతే ఇక్కడ తాటిపత్రి వేస్తాం, ఎందుకంటే తాటిపత్రి వేస్తే బాగుంటుంది. తాటికమ్మలు వేస్తాం అనుకున్నాం కానీ సెట్ అయితే సెట్ కాదు. తాటిపత్రి వేస్తాం మంచిగా, ఇక్కడ తడికేసుకుంటాం మంచిగా. అంతా చూడవచ్చు సక్కానం. చూసారా ఎట్లా ఉంది? లైక్ చేయండి, షేర్ చేయండి.
పక్కన ఉన్న గంట కొట్టండి.
మా అభినవ్ మస్తు కష్టపడ్డాడు దీనికోసం. మా గుంజలు దొరకక కాదు కానీ ఏదో ఇంత టెంపరరీ పెట్టినాం. చూసారా, ఇట్లయితే ముడెత్తున్నాం మొత్తం. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే,
టాటా, బాయ్ బాయ్.
గాయ్స్, ఇలా అయితే తయారు చేసినాము గుడిసె. ఎందుకంటే ఇక్కడ మక్క బిక్క ఉంది కదా, అందుకోసమని ఇక్కడ మంచిగా వర్షం వచ్చినా కానీ సేఫ్టీగా ఉండొచ్చు, అందుకోసమని తయారు చేసుకున్నాం. ఏమన్నా వస్తువులు పెట్టుకోవచ్చు మీద, తాటిపత్రి అన్నా లేకపోతే తాటి కమ్మలన్నా ఎత్తా, చూద్దాం ఎలా ఉంటుందో. చెప్పండి ఏదైతే బాగుంటుందో మీరు.
హాయ్ ఫ్రెండ్స్, మాదైతే కంప్లీట్ అయితే అయిపోయింది. మీద తాటిపత్రి అయితే కప్తాం, ఇదైతే తడక చేస్తాం. మా డాడీ నేనైతే ఫుల్ కష్టపడి అయితే ఇవైతే కొట్టుకొచ్చినాం. ఇవైతే జంగలకెళ్ళి కొట్టుకొచ్చినాం. ఇప్పుడు మా డాడీ ఏమెత్తాడో తెలియదు కానీ మీద సింపుల్గా చెప్పిండు, తాటిపత్రి ఎత్తారా అని చెప్పిండు. ఇదైతే తడకేస్తాం ఫ్రెండ్స్, చూడుర్రి. అక్కడ పక్కన అయితే మక్కలు కాసుకుంటాం. ఇదైతే మక్క పసుపు ఇంట్లోనే ఉన్నాయి. వీటి కోసం వేసినాం. ఇది అటు పొలం, ఇటు మక్క పసుపు, వీటి కోసమే వేసినాం. సరే మరి బాయ్.
హాయ్ గాయ్స్, నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? ఇప్పుడైతే వర్షం వస్తుంది, మా గుడిసె అయితే అయిపోయింది. మెల్లగా ఇక పోదాం, ఎందుకంటే వర్షం పడుతుంది కదా.
మేమైతే పోతాం ఇంటికి.
మా వనజ అక్కడ చూస్తుంది. బాయ్, లవ్ you అందరూ. సబ్స్క్రైబ్ చేయండి మా ఛానళ్ళు. తాడిపత్రి వేసినాక చూపిస్తాం, తాడిపత్రి వేస్తాం, సింపుల్గా మంచిగా ఉంటుంది. Okay, thank you.
మొలకైతే వచ్చింది ఫ్రెండ్స్. పొలము, మా పొలం అంటున్నా, అడ్లకి మన మావులు మొలకైతే వచ్చింది.
అడ్డు రా, పొలం కాదు. హాయ్ గాయస్, తుకమైతే అరిగినాం.
తుగ మలిగిర్రు వచ్చినాయి.
చిన్న చిన్నగా మొలక వచ్చింది, కనిపిస్తుంది వచ్చు మీకు చీరలకి వెళ్ళి.
ఇగో గ చీర పైనుంచి వచ్చినాయి చూడు.
ఇంత సూపర్ కనిపిస్తుంది మొలక అయితే. ఓకే గాయస్,
పూర్తిగా
చూసిరా గాయస్, ఛత్రి అయితే మాది నంబర్ ఎక్కున్నది. అయ్యో అది ఊసిపోయింది, అది ఛత్రి ఊసిపోయింది. ఏ చేద్దాం, ఇరిగిపోయింది ఇక మధ్యలకు.
అయిపోయింది ఫ్రెండ్స్. ఇగో మధ్యలో చుట్టూ ఇగో గిట్ల ఉండేది గిట్ల అయింది. ఏం చేద్దాం, పాల చెట్టు.
ఏ చేద్దాం, చిన్నగా మొండి మొండి అయింది. ఎందుకంటే ఛత్రి దండ మొన్న ఇరగొట్టిండు మావాడు. వర్షం అయితే వస్తుంది. అరే కట్టేదిరా, అవి తీసుకున్నావా?
మెల్లమెల్లగా అయితే ఇంటికైతే పోతున్నాం ఇక మేమైతే.
అమ్మా మెల్లమెల్లగా ఇంటికైతే పోతున్నాం. వర్షం బాగా వచ్చేటట్టున్నది, సప్పంట పోదాం. చూసిరా మా ఆవిడైతే కట్టే పట్టుకొని పోతున్నారు. కట్టరా పన్నాడు, పట్టుకుందా అయిపోయింది.
ఇగో చెట్టు
మెల్లగా నడుస్తున్నా. చెత్తి దండు ఊసిపోయింది మాది.
మా అమ్మ అయితే చూడు ఫ్రెండ్స్ ఆడ కూర్చున్నది.
మా వనజ అక్కడ వేడి చేస్తుంది, చూద్దాం.
మోసి మోసి
అమ్మ అయ్యా, వర్షం బాగా వచ్చేటట్టున్నది, చెప్పలేం.
ఇది పార పెట్టుకో, బార అవుతున్నాయి ఇవి. సరేనా?
చూసిరా మా వనజ అయితే మొత్తం సామాను మోసుకొచ్చింది. మొత్తం తెచ్చినావా?
ఆవు
పార గడ్డ పార.
అన్నీ తెచ్చిన.
వర్షం పడుతుంది, పోతున్నాం ఇక.
ఫ్రెండ్స్ దీన్ని ఇట్లా యూజ్ కూడా వేయచ్చు. ఈ కొండలు ఉన్నాయి, ఈ కొండలు తీసుకొని కింద పడ్డదాన్ని ఇట్లా లేపుకొని తీసుకోవాలి.
ఆవు కానీ నువ్వు గడ్డపార
చూసిరా గాయస్, మావాడైతే ఇక సైకిల్కి అయితే గడ్డ పెట్టుకుని పోతుండు.
కింద పక్కకు పెట్టు. ఇట్లా సైడ్కి వండబెట్టు దాన్ని, అట్లా పెట్టు మంచిగానే.
అట్ట పెట్టి కట్టు, ఆడ పెట్టి కట్టు.
అట్లా కట్టు, ఆగుతుంది.
చూసారా గాయ్స్, మా వాడైతే నంబర్కి పనిచేస్తాడు. అట్లా వేయాలా, రైతు బిడ్డ అంటే ఎట్లుంటుంది, ఖతర్నాక్ పని చేయాలా. మా వాడికైతే స్కూల్కి పోయేది ఉంది. మరి హాస్టల్కి ఎప్పుడు పోతారా?
రేపు పోవాలా.
ఆ?
రేపు పోవుడే.
పక్కా గ్యారంటీ?
పక్కా. పక్కా.
అదే మరి రేపైతే హాస్టల్కి పోతాడు గాయ్స్. ఇక హాస్టల్కి పోతే మన పని అయిపోయినట్టే. ఎందుకంటే ఇక పని అయిపోయినట్టు అంటే అంత మా అభ్యర్థుల అవసరం తీరిపోయినట్టే మాకు ఇప్పుడు. ఎందుకంటే ఆ గుడిసె
ఫ్రెండ్స్, అవసరం ఉంటే దగ్గరికి రమ్మంటాడు, అవసరం లేకపోతే పని మొత్తం అయిపోయింది అనుకో, పని చేయకుండా నాకు నడుస్తుంది, పని చేయకుండా అంటాడు ఫ్రెండ్స్.
మరి ఇంకేంది, ఇప్పుడు మొత్తం అయిపోయింది, గుడిసె మొత్తం అయిపోయింది. కానీ ఇప్పుడు చదువుకోవాలి ఇక అంతే, స్కూల్లో చదువుకోవాలి ఇప్పుడు అంతే.
పని చేయకుండా నువ్వు అంటాడు ఇక. స్కూల్లో కాదు ఫ్రెండ్స్, మా డాడీ ఈడ
కాదురా, ప్రతి ఒక్కరు డాడీ చెప్పేది అదే, ఫస్ట్ చదువుకోమంటారు, పని ఉన్నంతసేపు పని చేయమంటారు, పని అయిపోయిందని చదువుకోమంటారు. అర్థమైందా? అంతేనా కాదా గాయ్స్ చెప్పండి మీరు. మా అభినవ్ మంచిగా చదువుకోవాలా, మంచిగా చదువుకుంటాడు మా వాడైతే.
మా వాళ్ళు మెల్ల నడుచుకుంటూ వస్తారు, ఇక నేను పోతున్నా ఇంటికి.
ఓకే దా.
కట్టినవా?
గాయ్స్ నమస్తే, తోటలో గుడిసె అయితే రెడీ అయిపోయింది. చూసిరా ఎట్లా చేసిందో, ఇట్లా తయారు చేసుకున్న మక్క కోసం. అక్కడైతే మా వనజ కలుపుతుంది చూసిరా. ఇటుకైతే కోతులు బాగుంటాయి, అందుకోసం అని ఈ గుడిసె కట్టుకొని మంచి దాన్ని తడికేసుకొని మంచిగా ఉంటే మస్తు ఉంటుంది. ఎట్లా ఉంది కామెంట్ చేయండి. ఇదంతా పొలం చేయాలి అట్నారు చూసిరా ఇట్లుంది. ఇక్కడ పక్క జంగల్ ఉంది, అందుకోసం అని కోతులు బాగా వస్తాయి. కోతుల కోసం ఇది పెట్టి ఉంచిన. ఇక వచ్చి రెస్ట్ తీసుకోవచ్చు, మంచిగా వండుకోవచ్చు. అంతేనా? చెప్పుర్రి ఎట్లుంది, నచ్చిందా నచ్చలేదా? ఇప్పుడే ప్లాస్టిక్ కవర్ వేసిన కనిపిస్తుండొచ్చు. గైస్ నమస్తే, చూసిరా మా అభినవ్ అయితే స్కూల్కి పోయిండు. మా అభినవ్ ఉన్నప్పుడు వేసిన. మా అభినవ్ అయితే స్కూల్కి పోకముందు రెడీ చేసినట్టు దీన్ని. అప్పటి నుంచి తాడిపత్రికి కప్పలే, ఏం కప్పలే. ఇప్పుడు తాడిపత్రికి కప్పేసిన, అయిపోయింది. ఎందుకంటే వీటికి కోతులు బాగా వస్తాయి. కంపల్సరీ తడకేసుకొని అన్నా లేకపోతే తడకేసుకుంటేనే బెస్ట్. పైన కూర్చుంటే ఇట్లా చేసుకోర్రి అగ్రికల్చర్లో. సబ్స్క్రైబ్ చేయండి మా యూట్యూబ్ ఛానల్, లైక్ చేయండి. అక్కడైతే మా వనజ కలుపుతుంది, సరేనా? Okay guys, love you. అందరు లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, మాకు సపోర్ట్ చేయండి. Okay, bye.